హాయ్ అండి, నమస్తే, welcome back thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను పెంచుకుంటున్న మొక్కలన్నింటినీ ఈరోజు మీకు చూపిస్తున్నానండి. చూపించే ముందు మీలో ఎవరైనా ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేయండి. అలా చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మా మొక్కలన్నీ చూద్దాం పదండి.
ఇదేనండి మేము ఉంటున్న ఇల్లు అనమాట. ఇది కింద సింగిల్ పోర్షన్లో మేము ఉంటాం, సింగిల్ బెడ్రూము. పైది ఈ కిందది రెండు సింగిల్ బెడ్రూమ్స్, పక్కన ఉన్నవేమో రెండు డబుల్ బెడ్రూమ్స్ అండి. ఇదే అనమాట నా ప్లేస్. ఈ పక్కన ఉన్న మొక్కలన్నీ నేను పెంచుకుంటున్న మొక్కలు. అలాగే మా ఇంటికి ఆపోజిట్లో కూడా రోడ్డుకి ఇటువైపు కూడా నేను కొన్ని మొక్కలను పెంచుతున్నాను. ఇవైతే కింద వేసాను, అవన్నీ అయితే కుండీల్లో వేసాను. ఇవండి చూడండి, ఇది మొన్న వర్షాలకి చాలా అంత పాడైపోయింది అనమాట మొక్కలన్నీని. చుట్టూ కూడా నేను చీర ఒకటి దడిలాగా కట్టాను, అది కూడా చిరిగిపోయి మొత్తం అంతా పాడైపోయింది. ఇక్కడ ఎక్కువ కోతులతో ఇబ్బంది ఉంటుందండి మాకు, అందుకనే నేను చుట్టూ కర్రలు పాతి కనిపించకుండా కట్టాను అనమాట శారీని. అది కూడా మొత్తం చిరిగిపోయి కమ్మలన్నీ ఇరిగి కింద పడిపోయినాయి వర్షాలకి. ఇప్పుడు మళ్ళీ కొద్ది కొద్దిగా తేరుకుంటున్నాయి అనమాట మొక్కలన్నీ. ప్రస్తుతానికి మా ఇంటి పక్కన ఉన్న ఈ మొక్కలు మాత్రం మీకు చూపిస్తాను ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో వెనకాల ఉన్న మొక్కలు చూపిస్తాను. అలాగే చూడండి, మొత్తం ప్లేస్ చాలా బాగుంటుందన్నమాట. మా ఇంటి చుట్టూ మాకు ఇల్లులు అనేవి ఉండవు అనమాట. ఈ లైన్లో ఇవే మా ఇల్లులు, ఒక 5-6 ఉంటాయి అంతే, హౌసెస్ ఎక్కువ ఉండవు. చూడండి, ఇప్పుడైతే మొక్కలు చూపిస్తాను. టమాటా మొక్క అండి, కొంచెం తెగులు వచ్చింది దీనికి, అందుకే ఇట్లా అయిపోయింది, ఆకు ముడుచుకుపోతుంది. పుల్లని మజ్జిగ స్ప్రే చేస్తే కనుక ఇది మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అలాగే ఇది ఇంకొక టమాటా మొక్క చూడండి, అప్పుడే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది నేను చిన్న కవర్లో వేసాను, 10 kgs బియ్యం కవర్ అనమాట ఇది. ఇందులోనే ఇంకొక మిర్చి మొక్క, అలాగే టమాటా మొక్క కూడా వచ్చింది. ఇది చెర్రీ టమాటా. ఇదేమో మిర్చి పైకి ఇలా పైకి చూస్తుంది అనమాట ఈ మిర్చి అండి. అలాగే ఇదేమో వాటర్ టిన్ can పైది అనమాట. కట్ చేసేసి నేను ఇందులో ఎక్కువ నారు పోస్తూ ఉంటాను, ఏదో ఒకటి, అంటే మిర్చి కానీ టమాటా కానీ వంగ కానీ. అలాగే ఇది వంగ నారు పోసానండి, రెడీ అయిపోయినాయి. ఇవి తీసి వేరే చోట వేసుకోవాలి. అలాగే ఇదేమో టమాటా మొక్కదండి, నార్మల్ టమాటా అనమాట ఇది. చూడండి, పూత స్టార్ట్ అయింది, ఎంత బాగా వస్తుందో పూత అనేది చూసారా, ఎంత హైట్ ఎదిగిందో మొక్క. మొక్క హైట్ ఎదుగుతున్న కొద్దీ మనం ఈ కింద ఉన్నవన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట. అప్పుడు గాలి వెలుతురు బాగా వెళ్ళి మట్టికి మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇదేమో మనీ ప్లాంట్ అండి. చూడండి, ఇది ఇలా వేసాను, తాళ్ళు కట్టాను అనమాట పైకి పాకడానికి.
అలాగే దీని పక్కన మల్లంటండి ఇది కూడా నేను ఒక కవర్లో వేసాను. దీని పక్కనే ఒక మిర్చి మొక్క నాటాను. చూడండి మిర్చి చెట్టు ఎంత చిన్నగా ఉంది, కానీ దీనికి మాత్రం కాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదేమో చెర్రీ టమాటా చూడండి, దీనికి కూడా ఆకుముడత లాంటిది వచ్చింది. దీనికి కూడా నేను స్ప్రే చేస్తున్నాను, కొంచెం కొంచెం తగ్గుతూ ఉంది. కానీ పూత చూడండి చుట్టూ ఎంత బాగా వచ్చిందో. దీనికి ముందు కాయలు వచ్చాయండి, అయిపోయినాయి. ఇది ఒక్క కాయ మిగిలింది. చెర్రీ టమాటా చూడండి ఎంత నీట్గా క్యూట్గా ఉందో. మధ్యలో ఇవి కర్రలతోటి వీటికి సపోర్ట్ ఇచ్చాను అనమాట, పడిపోకుండా ఉండడం కోసం. అలాగే ఇది నార్మల్ టమాటా చూడండి, దీనికి కూడా అప్పుడే ఫ్రూట్ స్టార్ట్ అయిపోయింది, ఫ్లవరింగ్తో పాటు ఫ్రూట్స్ కూడా. చూసారా, చెట్టు నిండా ఫ్లవర్ అనేది ఉంది. చిన్న మొక్క అండి ఇది. ఇది కూడా అప్పుడే ఫ్లవరు, ఫ్రూట్స్ కూడా. ఇది నేను ఒక బకెట్లో వేసి పెట్టానండి. చూడండి పెద్దదనమాట బకెట్ ఇది. ఇందులో నేను దానిమ్మ మొక్క వేసాను. దానిమ్మ మొక్కతో పాటు ఈ టమాటా మొక్కలు కూడా ఇందులో పెట్టాను. చూడండి పూత స్టార్ట్ అయింది. అలాగే దీని వెనకాల ఒక పచ్చిమిరపకాయ మొక్క ఉంది చూడండి. దీనికి కూడా కాయలు చూడండి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి చూసారా. ఇది సెకండ్ కాప్ అనమాట. ఫస్ట్ ఆల్రెడీ చాలా కాయలు కాసింది, మళ్ళీ ఇప్పుడే పూత స్టార్ట్ అయ్యి ఇప్పుడిప్పుడే మళ్ళీ కాయలు అనేవి వస్తున్నాయి. చూడండి మొత్తం అన్ని కాయలే పూత. అలాగే ఇది ఒక టమాటా చెట్టు అండి. ఇది కూడా చెర్రీ టమాటా అనమాట. చూడండి కాయలు రాలిపోతున్నాయి, అంటే రాలిపోవడం కాదు కానీ పక్షులు తినేస్తున్నాయి అనమాట. చెర్రీ టమాటా చాలా చిన్నగా చూడడానికి చాలా అందంగా ఉంటాయి ఇవి. చూడండి ఇది ఎంత హైట్ ఎదిగిందో, నా హైట్ దాకా వచ్చింది. కాయలు కూడా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. పూత పిందె, పూతతో పాటు వెంటనే పిందె కూడా వచ్చేస్తూ ఉంటుంది. చూడండి కనిపిస్తున్నాయిగా కాయలు అనేవి. ఇవన్నీ నేను నారు పోసుకుని పెంచుకుంటున్న మొక్కలండి. ఇవన్నీ కూడా ఏది నేను కొనలేదు. అలాగే ఇవన్నీ దానిమ్మ, అలాగే జామ మొక్కలు, దానిమ్మ అనమాట. నేను కంపోస్ట్ తయారు చేస్తాను. ఆ కంపోస్ట్లోనూ పాడైపోయిన దానిమ్మ కూడా జామ వేసానండి. ఆ కంపోస్ట్ని తీసుకొచ్చి మొక్కలు ఈ పెద్ద చెట్టు ఉంటే దానికి వేసాను అనమాట. కొంచెం దాంట్లో ఉన్నవన్నీ మొక్కల్లో లేచాయి చూడండి, అన్ని దానిమ్మ మొక్కలు, అలాగే జామ మొక్కలు. ఇదేమో సన్నజాజి అండి. చూడండి ఇది కూడా నేను కొమ్మ పెట్టాను, బ్రతికింది. అలాగే పూత పువ్వులు కూడా చాలా బాగా పూసినాయి. మళ్ళీ ఇప్పుడు చిగురేస్తుంది అనమాట కొత్తగా. దీంట్లోనే బిళ్ళగన్నేరు అంటారు కదా, ఆ మొక్క కూడా పెట్టాను నేను, వైట్. ఇది గులాబీ అండి. గులాబీ మాత్రం నేను స్టాండర్డ్గా ఉండేలాగా పెట్టుకున్నాను కుండీల్లోనూ. చూడండి ఇది సిమెంట్ కుండీ అనమాట. ఇది రెడ్ కలర్.
Red colour. అలాగే ఇంకొక కలర్ కూడా ఉంది నా దగ్గర, ఆరెంజ్. ఎందుకండి ఆరెంజ్ కలర్. ఇంకొకటి వైట్ కూడా ఉందండి. నాకు మొత్తం 3 కలర్స్వి నా దగ్గర ఉన్నాయి. అలాగే నేను దీనికి వేరొక కొమ్మని, అంటే ఇది పింక్ కలర్ గులాబీ అనమాట, దానికి నేను జాయిన్ చేశాను. దీన్ని యూట్యూబ్లోనే చూశాను, సక్సెస్ అవుతుందేమో అని చెప్పి చేశాను. దీనికి చిగురు అయితే స్టార్ట్ అవుతుంది, కొంచెం కొంచెంగా వస్తుంది. చూద్దాం సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది కూడా నేను బకెట్లో వేసానండి. ఇది కూడా మిర్చి మొక్క. చూడండి ఆకులు అసలు లేనే లేవు, కానీ కాయ చూడండి పూత. అలాగే ఇది ఇంకొక మిర్చి మొక్కలండి. దీనికైతే పూత ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది కొత్తగా పెట్టిన మొక్క చూడండి, పూత స్టార్ట్ అయింది. దీనికి కూడా తెగుల్లాగా వస్తే స్ప్రే చేశాను అనమాట. స్ప్రేకి ఇది చూడండి ఇప్పుడిప్పుడే తగ్గి మళ్ళీ నార్మల్ అవుతున్నాయి అనమాట ఆకులన్నీ. అలాగే ఇది ఇంకొక మిర్చి చూడండి, దీని నిండా కాయలే ఉన్నాయి. ఇది సెకండ్ కాప్ అనమాట. ఇవన్నీ సెకండ్ కాప్ మొక్కలేనండి. ఒక కాప్ అయిపోయింది, ఇది సెకండ్ కాపుకి వస్తున్నాయి. దీంట్లో పక్కన ఇంకొక టమాటా మొక్క పెట్టాను. ఇవేమో పసుపు మొక్కలండి, మూడు కూడా పసుపు మొక్కలే చూడండి. ఇవి కూడా నేను మామూలు కవర్లో పెట్టాను, ఎందుకంటే ఇవి 6 మంత్స్ అయితే వీటి కాపు అయిపోతుంది అనమాట. కాబట్టి నార్మల్గా ఇట్లాంటి వాటిల్లో పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద బ్యాగ్స్లో బాగా దుంప అనేది ఊరుతుంది అనమాట మనకి. ఇవి కూడా నేను దుంపలే పెట్టానండి. ఇవి చూడండి ఎంత బాగా హెల్తీగా ఎదుగుతున్నాయో. వీటిలోనే పక్కన పుదీనా చూసారుగా మీరు మొన్న. దీంట్లోనేమో దీనికి ఇదే వచ్చిందండి, భృంగరాజ్ మొక్క. అలాగే ఇందులో పుదీనా మీరు చూసారుగా ఆల్రెడీ, పుదీనా అలాగే వంగనార. దీని పక్కనే బంతి మొక్క పెట్టానండి. ఇదైతే కొన్న మొక్కేనండి. ఇప్పటి వరకు చూపించిన ప్రతిదీ నేను నారు పోసుకున్నదే, కానీ బంతి మొక్క అయితే నేను కొనుక్కొచ్చాను. ఇది కూడా నేను బియ్యం సంచిలోనే పెట్టాను చూడండి. దీని పక్కనే ఒక వంగ మొక్క కూడా వేశాను. అలాగే ఇంకొకటి మిర్చి మొక్క అండి. ఇది ఎక్కువ మిర్చి మొక్కలు బాగా వేసాను, మిర్చి టమాటా. ఇవిగో చూడండి అప్పుడే కాపు ఎంత బాగుందో. చెట్టు అయితే చాలా చిన్నగా ఉంది, కానీ కాపు చూడండి. అన్నిటికి కూడా కాపు అనేది చాలా ఫాస్ట్గా అయితే వస్తుందండి. బయట నుంచి తెచ్చేవి ఏమీ ఇవ్వనండి, ఓన్లీ ఇంట్లో ఉన్న వాటితోనే నేను వాటరు ఇస్తూ ఉంటాను. అందుకే కాపు కూడా చాలా ఎక్కువగా వస్తుంది నాకు. అలాగే ఇది వంగ మొక్క చూడండి, ఇది చిన్న మొక్క, పూత కూడా స్టార్ట్ అయిపోతుంది చూడండి. ఎందుకంటే అప్పుడే పూత కూడా వచ్చేసింది. దీంట్లోనే ఇంకొక టమాటా మొక్క పెట్టాను. ఇది కూడా నేను బియ్యం సంచిలోనే పెట్టానండి. ఇది ఒక వంగ మొక్క. ఇదైతే వైట్ వంగ అండి, తెల్లగా ఉంటుంది కదా వంకాయ, ఆ వంకాయ మొక్క అనమాట ఇది. ఇది కూడా నేను బియ్యం సంచిలోనే పెట్టాను. అలాగే ఇది ఇంకొక మొక్క, వంగ మొక్కలు. ఇవి కూడా నారపోసి పెట్టినవేనండి.
ఇవైతే నేను వాటర్ టిన్ ఉంటుంది కదా, అందులో వేసి పెట్టాను. చూడండి, ఇది ఒక మొక్క, ఇది కూడా వంగ మొక్క. అలాగే చామంతి అండి, నాకు చాలా ఇష్టమైన చామంతి. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ చామంతిలో చాలా అందంగా ఉంటుందండి. మొత్తం పువ్వులన్నీ పూసిన తర్వాత మళ్ళీ మీకు ఇంకొకసారి వీడియో తీసి చూపిస్తాను ఎంత అందంగా ఉంటుందనేది. చామంతి మొక్క ఇది పెట్టి నేను 3 years అవుతుందండి. ఇయర్లీ ఇయర్లీ చాలా బాగా పూస్తుందన్నమాట. పూత అయిపోయిన వెంటనే నేను కొమ్మలన్నీ తీసేస్తూ ఉంటాను. మళ్ళీ తిరిగి మళ్ళీ ఇది చిగురు వేసుకుంటూ సీజన్కి ఫుల్గా పువ్వులు పూస్తుందండి మళ్ళీని. అలాగే నాకు బాగా ఇష్టమైన డ్రాగన్ ఫ్రూట్ అండి. చాలా అంటే చాలా ఇష్టంగా పెంచుకుంటున్న మొక్క అనమాట ఇది. నేను చూడండి, చాలా చిన్న కొమ్మ పెట్టానండి అంతే, అది అక్కడి నుంచి ఇంత పెద్దగా గ్రో అయింది. చూడండి ఇది ఎంత బాగా గ్రో అయిందో. 1 year అవుతుందండి ఈ మొక్క పెట్టి నేను. చాలా ఫాస్ట్గా గ్రోతింగ్ అయితే వచ్చిందండి దీనికి. అలాగే దీంట్లోనే నేను ఇంకొక మొక్క పెట్టాను, దీని పేరు నాకు గుర్తులేదండి. ఇది కూడా చాలా బాగా ఎదిగింది. చిన్న మొక్క పెట్టానండి, ఇంత చిన్నది ఇంత హైట్ ఎదిగి మళ్ళీ ఇటువైపు 2 కొమ్మలు కూడా వచ్చినాయి. ఇది మొన్న మొన్న పెట్టింది. అలాగే ఇది ఎప్పుడుదో టబ్బు పాడైపోయింది. ఇందులో లిల్లీ మొక్క ఉందండి. ఇది లిల్లీ పూలు చాలా బాగా పూసింది మొన్నటి వరకు సీజన్లో. ఇదేమో నిమ్మ మొక్క కంపోస్ట్లో వచ్చింది, దానికి అదే నిమ్మ మొక్క వచ్చిందండి. అలాగే చిక్కుడు మొక్క చూడండి, ఇది ఎంత చిన్న మొక్క, కాయలు చూడండి ఎన్ని కాయలు కాసినాయో చెట్టు నిండా. కోసేసాను కొన్ని, ఇంక ఇవి ఉన్నాయి. చిన్న చెట్టు అయినా కాయలు చూడండి ఎన్ని కాయలు కాసాయో. అలాగే ఇది ఇంకొక చిక్కుడండి, చూడండి దీనికి కూడా ఎన్ని కాయలు కాసాయి. ఇది మొక్క వేసి 1 year పైన అయిపోయిందండి. అలాగే బ్రతుకుతూ కాయలు కాస్తూ ఉంది. అవి కాయలు అయిపోగానే కొమ్మలు అనేవి ఎండిపోతున్నాయండి. ఇవి ఎండిపోయిన వెంటనే మళ్ళీ పక్క నుంచి కొత్తది అనేది వచ్చేస్తుంది. అలా కాయలు మాత్రం ఎప్పుడు కాస్తూనే ఉంటుంది చిక్కుడు. చూడండి ఎంత బాగుందో. అలాగే ఇదేమో మందార మొక్క చూడండి ఎంత బాగా పూస్తుంది. ఇది కూడా నేను కొమ్మ తీసుకొచ్చి పెట్టానండి, ముదురు కొమ్మ పెట్టాను, బతికింది. చాలా బాగా పూస్తుంది పువ్వులు కూడా. అలాగే ఇదేమో నిమ్మ మొక్క అండి. ఇది కూడా కంపోస్ట్లో వచ్చిన మొక్కే. కంపోస్ట్లో నిమ్మకాయలు వేసేసాను, దాంట్లోనే వచ్చింది. ఇది కూడా తీసి ఇలాంటి బకెట్లో వేసుకున్నాను. ఇందులో దోసకాయ మొక్క ఒకటి వచ్చిందండి, విత్తనాలు పడి ఎదుగుతుంది. ఇప్పుడే పూత కూడా స్టార్ట్ అయింది దీనికి. అలాగే ఇదేమో లిల్లీ మొక్క అండి.
ఇది కూడా చాలా బాగా పువ్వులు పూసింది, అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవన్నీ పువ్వులు పూసిందేనండి ఇదంతా. అలాగే ఇదేమో క్యాప్సికమ్ చూడండి, చిన్న క్యాప్సికమ్ పండిపోయింది. అంటే దీనికి ఏదో తెగులు వచ్చిందండి. దీనికి కూడా వర్షాలకి బాగా ఎక్కువ వర్షాలు పడిపోయి పాపం చాలా తెగులు వచ్చేసినాయి అన్ని మొక్కలకి కూడా. చూడండి, ఇది పూత స్టార్ట్ అయింది దీనికి కూడా ఇప్పుడిప్పుడే. ఇది ఒక క్రోటన్స్ అండి, పింక్ కలర్ ఫ్లవర్స్ పూస్తున్నాయి, చాలా బాగుంది ఇది. అలాగే ఇది మిర్చి మొక్క చూడండి, ఆకులు తక్కువ ఉన్నాయి, కాయలు మాత్రం ఉన్నాయి చూసారా. ఇవేనండి ఇటువైపు నేను పెంచుతున్న మొక్కలు అన్నమాట. ఇవన్నీ నేను బకెట్స్లోను, బియ్యం సంచుల్లోను, అలాగే 5 kgs oil cans ఉంటాయి కదా అవి, వాటిల్లోనూ వేసి పెంచుతున్న మొక్కలు అన్నమాట ఇవి. రేపేమో ఈ కింద వేసిన మొక్కలను చూపిస్తాను మీకు.
చూసారు కదండి మా మొక్కల్ని, ఏ ఏ మొక్కలు పెంచుకుంటున్నాను అనేది. ఇవి ఒక పార్ట్ అనమాట. ఇంకొక పార్ట్ మొక్కలు రేపు నేను వీడియో అప్లోడ్ చేస్తానండి మీకు. ఎందుకంటే ఇప్పటికే చాలా పెద్ద వీడియో అయిపోయింది, ఇంకా పెడితే బాగా లెంత్ అయిపోతుందని సగమే చూపిస్తున్నాను. మిగిలినవి రేపు వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye, have a nice day. Thank you for watching.